idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. sudigali sudheer వివాదంలో చిక్కుకున్నాడు. అతను చేసిన ఓ స్కిట్ చూసిన కొందరు మనోభావాలు దెబ్బతిన్నాయి. క్షమాపణలు చెప్పాలంటూ డిమాండ్లు వెల్లువెత్తాయి. ఇలాంటి కామెడీ స్కిట్ల విషయంలో చాలాసార్లు చాలామంది స్పందించడం సహజంగానే జరుగుతూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం కాస్త డిఫరెంట్. ఓ సినిమాలో సీన్ను స్పూఫ్ చేసిన సుధీర్ అడ్డంగా బుక్ అయిపోయాడు. ఆ సీన్ను ఒరిజినల్ సినిమాలో చిరంజీవి చేస్తే స్వాగతించిన అందరూ ఇప్పుడు మాత్రం సుధీర్పై విరుచుకుపడుతున్నారు. బావగారు బాగున్నారా చిరంజీవి కెరియర్లో సూపర్ హిట్గా నిలిచిన సినిమాల్లో ఒకటి. ఇందులో ఇంటర్వెల్ సందర్భంగా ఓ సీన్ ఉంటుంది. గుడికి వెళ్ళిన చిరంజీవి నంది కొమ్ముల మధ్య నుంచి శివుడిని దర్శనం చేసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడు శివుడికి బదులుగా హీరోయిన్ రంభ కనిపిస్తుంది. అంతా భ్రమ అని హీరో అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ నంది కొమ్ముల మధ్యలో నుంచి శివుడి దర్శనం కోసం చూస్తే మళ్ళీ హీరోయినే కనిపిస్తుంది. స్వామివారి దర్శనం అయిందా బాబు అంటూ అక్కడే ఉన్న పూజారి హీరోను అడుగుతాడు. కానీ అమ్మవారి దర్శనం అవుతుందంటూ హీరో భయం భయంగా లేచి చూస్తాడు. ఇది ఆ ఇంటర్వెల్ సీన్. అప్పట్లో ఈ సీన్ చూసి నవ్వుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. పైగా సెన్సార్ బోర్డు కూడా ఓకే చేసిన సీన్ ఇది. sudigali sudheer అనే ప్రముఖ ఆర్టిస్ట్ చేసిన స్కిట్ కారణంగా ఇప్పుడు ఇదంతా చర్చకు వచ్చింది. ఓ టీవీ కార్యక్రమంలో సినీ నటి బావగారు బాగున్నారా సినిమా హీరోయిన్ రంభా హీరోయిన్ గా వచ్చిన సందర్భంగా సుధీర్ ఈ సీన్ చేశాడు. సేమ్ టు సేమ్ రిపీట్ చేశాడు. ఓ బొమ్మ నందిని తీసుకువచ్చి ఆ నంది కొమ్ముల మధ్యలో నుంచి చూస్తాడు. అప్పుడు శివుడికి బదులు రంభ కనిపిస్తుంది. ఇదంతా కామెడీలో భాగమేనని సుధీర్ అనుకుంటూ ఉంటాడు. ఆల్రెడీ సినిమాలో ఉన్న సీన్ కదా, ఎవరేమనుకుంటారులే అనుకుని ధైర్యంగా స్కిట్ చేసినట్టున్నాడు. కానీ ఇదే కొందరికి నచ్చలేదు. నంది మధ్యలో నుంచి చూస్తే శివుడు కనిపించాలి కానీ రంభ కనిపించడం ఏంటంటూ అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సుధీర్ చేసిన స్కిట్ పై తమ మనోభావాలు దెబ్బతిన్నాయని చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. క్షమాపణలు చెప్పి మరోసారి ఇలాంటి స్కిట్ చేయమని సుధీర్ చెప్పాలని డిమాండ్లు కూడా వినిపించాయి. కానీ కొందరు న్యూట్రల్ జనాలు మాత్రం ఓ వాదన తెరపైకి తెస్తున్నారు. బావగారు బాగున్నారు సినిమా కోసం చిరంజీవి చేసింది ఒప్పైతే ఇప్పుడు సుధీర్ చేసింది కూడా కరెక్టేనంటూ అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు సుధీర్ చేసింది తప్పైతే అప్పుడు చిరంజీవి చేసింది కూడా తప్పేనంటున్నారు. అలాంటప్పుడు ముందు చిరంజీవిని కదా తిట్టాల్సింది అని కూడా కామెంట్లు చేస్తున్నారు. అలాగే సినిమాకు ఓకే చెప్పిన ఆనాటి సెన్సార్ బోర్డు కూడా తప్పు చేసినట్లే కదా అని అంటున్నారు. చిరంజీవి విషయంలో ఒకలా, సుధీర్ విషయంలో మరొకలా వ్యవహరిస్తున్న కొందరి వైఖరి సరికాదని ఓపెన్ గానే కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ విషయంలో తప్పెవరిది? సుధీర్ చేసింది నిజంగానే తప్పేనా? ఇంకాస్త పాలిష్డ్ గా స్కిట్ చేసి ఉంటే బాగుండేదా? మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.